గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోళ్ళను ఇంకా ఇడవలేదు. చలికాలం స్టార్ట్ అయింది కదా, కోడిపేను మందు కొట్టడానికి మన హరీష్ అయితే పంపు డబ్బు వేసుకొని వచ్చిండు, పెట్రోల్ పంపు. షెడ్ అయితే మస్తు ప్రశాంతంగా ఉంది, కోళ్ళన్నీ ఇంకా లోపలే ఉన్నాయి. మనమైతే కోడిపేను గురించి ఈ మందు కొడుతున్నాం. మీకు తెలిసిందే అని ఉంటే మాకు కామెంట్ చేయండి కింద. మేమైతే యూజ్ చేస్తున్నాం. మన హరీష్ అయితే పోతాను. హరీష్ చూసుకో, సగం పోసిండు ఒక పంపుకు. ఒకటి సరిపోతుందా? ఒకటి సరిపోతుంది అందులోకు.
రెండు
రెండు రెండు పంపులు
రెండు
రెండు పంపులు కావన్నట, ఒక పంపు అయితే సరిపోదు. కోళ్ళకైతే ఏం కాదు, ఇట్లా కొడితే నో ప్రాబ్లం. మేము తెలుసుకున్నాం ఆల్రెడీ, ఇంతకుముందు కూడా కొట్టినాం. ఈ మళ్ళీ ఒకసారి అప్పుడు వీడియో చేయలే కానీ ఇప్పుడు చేస్తున్నాం. రెండో పంపు ఇది, ఒక పంపు అయిపోయింది, ఒక డబ్బా రెండు పంపులకు వస్తాయి మనకు. మనం అయితే రెండో పంపు కలుపుకొని మళ్ళీ పోతున్నాం లోపలికి. కోళ్ళు అయితే అటు మందు కొడుతాడు కాబట్టి అన్ని ఇటు దిక్కు వచ్చినాయి, కొన్ని తడిసినాయి కొన్ని తడవలే. నో ప్రాబ్లం, మనం ఓన్లీ షెడ్డుకు మాత్రమే కొడుతున్నాం. కోళ్ళను సపరేట్ ముంచేయడం ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ ఏం లేదు కాబట్టి ముంచెత్తలేం. Harish అయితే షెడ్ పైన పైనకి కొడుతుండే ఇప్పుడు టాప్కు. అంచెల కింద ఉన్న కోళ్ళకు కూడా ఇట్లా కోడిపేను ఎక్కువ ఉంటుంది కాబట్టి తీసిన నేను. తీస్తే అన్ని కోళ్ళు బయటికి వెళ్ళినాయి, కొన్ని గుడ్ల విన్నే ఉన్నాయి. ఇక్కడ చూసేసరికి అయితే ఒక మూడు పిల్లలు చేసి ఉన్నది, కానీ కోడి మాత్రం ఇడవంగానే వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుంది కావచ్చు. ఒక మూడు చిన్న పిల్లలు చేసి ఉన్నాయి, ఇంకా మిగిలిన గుడ్లు కూడా చేస్తాయి కావచ్చు.
ఈరోజు మనం మందు కొట్టంగా గంపలు లేపంగా చిన్నపిల్లలు అయితే బయటికి వచ్చినాయి మూడు. అవి ఎన్ని వస్తాయో చూడాలి. ఎన్ని గుడ్లు మంచియో ఎన్నో అవి మనకు తెలియదు కాబట్టి మనం చూడలే. ఇప్పుడైతే చూద్దాం. ఈరోజు అయితే మందు కొట్టడం అయిపోయింది. ఇప్పుడు కోళ్ళు అన్నీ బయటికి వదిలేసినాం, బయట తిరుగుతున్నాయి. చూసుకోవచ్చు మనం ఇక్కడ.